హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరూ కూడా నమస్కారం. సో తెలంగాణ DSC గురించి అయితే ఒక సమాచారం అయితే రావడం జరిగింది. తెలంగాణలో మెగా DSC నిర్వహణకు పాఠశాల విద్యాశాఖ సిద్ధమవుతుంది. టీచర్లు లేరనే కారణంగా మూసేసిన బడుల్లో కూడా నియామకాలు చేపట్టాలని సీఎం ఆదేశించడంతో భారీగా పోస్టులు పెరిగేటువంటి అవకాశం ఉందని విద్యాశాఖ వర్గాలు అయితే చెప్పడం జరుగుతుంది. సో తెలంగాణలో నిరుద్యోగులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి DSC నోటిఫికేషన్ విడుదలకైతే రేవంత్ రెడ్డి సర్కార్ కసరత్తు అయితే ప్రారంభించింది. సో ఏడాదిలోగా 2 లక్షల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేస్తామని ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ అయితే ప్రకటించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా ఉద్యోగాల భర్తీ విషయంలో ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నామని రేవంత్ రెడ్డి అయితే స్పష్టం చేయడం జరిగింది. మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్ వ్యవహారం త్వరలోనే కొలికి వస్తుందని కూడా ఆయన ప్రకటించడం జరిగింది. సో మరోవైపు తెలంగాణలో ఉపాధ్యాయుల ఉద్యోగాల భర్తీకి విద్యాశాఖ అయితే కసరత్తు చేస్తుంది. ఖాళీలను గుర్తించడంతో పాటు మూసేసిన పాఠశాలను కూడా తెరిపించాలని సీఎం ఆదేశించడంతో భారీగా ఖాళీగా ఏర్పడుతున్నాయి. DSC నిర్వహణలో ఎలాంటి సాంకేతిక సమస్యలు, కోర్టు వివాదాలు తలెత్తకుండా పకడ్బందీగా చర్యలు చేపట్టాలని సీఎం కూడా ఆదేశించడం జరిగింది. సో బీఆర్ఎస్ ప్రభుత్వంలో 5089 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. సో అదేవిధంగా టెట్ అర్హత పరీక్షను మరోసారి నిర్వహిస్తే మరో 9000 పోస్టులు ఏర్పడతాయని అంచనా వేస్తున్నారు. మరి వీటిని కూడా DSCలో చేర్చాల్సి ఉంటుంది. పదవీ విరమణ చేసే ఉపాధ్యాయులను కూడా కలిపితే దాదాపు 20,000 ఉద్యోగాలను భర్తీ చేయాల్సి ఉంటుందని లెక్క వేయడం జరిగింది. అయితే మరో వారం 10 రోజుల్లో DSC నిర్వహణపై స్పష్టత వస్తుందని విద్యాశాఖ అయితే భావిస్తుంది. టెట్ నిర్వహించి పదోన్నతుల ప్రక్రియ పూర్తయిన తర్వాత DSC నిర్వహించాలా లేకుంటే ఖాళీలను అంచనా వేసి ఆ మేరకు ముందే DSC నోటిఫికేషన్ విడుదల చేయాలనే దానిపై కూడా చర్చలు జరుగుతున్నాయి. గతంలో DSC నోటిఫికేషన్కు 1,72,000 మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మరి లోక్సభ ఎన్నికలకు షెడ్యూల్ ఫిబ్రవరి నెలాఖరులో విడుదలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎన్నికల సమయంలో పరీక్షలు నిర్వహించడానికి అవకాశం ఉండదు. సో ఎన్నికల విధుల్లో ఉపాధ్యాయులు కూడా పాల్గొనవలసి ఉంటుంది కాబట్టి నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత పరీక్షల నిర్వహణకు తగినంత సమయం కూడా ఇవ్వాల్సి ఉంది. మరి న్యాయపరమైనటువంటి సమస్యలు కూడా తలెత్తకుండా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి 2 నెలలను ఉద్యోగాల భర్తీ పూర్తి చేస్తారా లేదంటే ఎన్నికల పూర్తయిన తర్వాత DSC తేదీలను ఖరారు చేస్తారన్న విషయం కూడా స్పష్టత రావాల్సి ఉంది. సో ఇదే విధంగా ఏ ఒక్క బాలుడు కానీ బాలిక చదువు కోసం కానీ ఇతర గ్రామాలకు పట్టణాలకు పోయే పరిస్థితి ఉండొద్దని కూడా సీఎం స్పష్టం చేసినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. సో రాష్ట్రంలో ఉన్న ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయడానికి DSC నిర్వహించేందుకు తగు చర్యలు తీసుకోవాలని కూడా ఆయన ఆదేశించడం జరిగింది.